సో ఒకప్పుడు మీరు స్టార్టింగ్ ఆఫ్ కెరియర్లో మీకు మీరే పోటీ ఒక సంవత్సరానికి ఆల్మోస్ట్ పదమూడు సినిమాలు రిలీజ్ అయ్యేది ప్రతి నెల ఎవ్రీ మంత్ ఒక సినిమా ఎట్లా మేనేజ్ చేసేది సార్ మీరు అసలు మీకు మీరే పోటీ అసలు ప్రతి ఒక్కరము మేము లైక్ అరే వచ్చింది ఏ సినిమా పోవాలి అసలు హాలిడే వస్తే ఇది సూపర్ ఇక మా ఫ్రెండ్స్ టీమ్ అయితే ఫస్ట్ దీనికి వెళ్దాం కదా దీనికి వెళ్దాం ఎట్లా మేనేజ్ చేసేది మీరు జనరల్గా నా సైకాలజీ ప్రాబ్లమ్ ఏంటంటే ఆ రోజుల్లో అంటే నేను పెద్ద బ్యాక్గ్రౌండు లేకపోతే ఎవరో ఇంత పెద్ద మన ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు లేరు కదా ఒక ట్రెండ్ మనం హీరోగా నేను ఒక కామెడీని బేస్ చేసుకుని ఒక ట్రెండు నా కోసం నేను తయారు చేసుకున్న ట్రెండు ఇది సెపరేట్గా ఎప్పుడైతే లేడీ స్టైలర్ దగ్గర నుంచి సక్సెస్ అవడం మొదలయ్యిందో నాకు వచ్చిన అవకాశాలను పోగొట్టుకోవడం ఇష్టం లేదు అప్పట్లో అంటే అప్పుడు సైకాలజీ ఏంటంటే నాకు ఒకవేళ అవకాశం పోతే మళ్ళీ వస్తుందో రాదు బిగినింగ్ డేస్ కదా భయం అనమాట ఆ భయంలో ఏంటంటే వచ్చిన అవకాశాన్ని వాడుకుని నేను వీలైనన్ని చేయటం జరిగింది చేసేటప్పుడు తెలియదు తెలియలేదు ఎక్సైట్మెంట్లో రిలీజ్ మొదలయ్యేటప్పటికి అన్నీ రిలీజ్ అవ్వాల్సినవి కదా పనిచేసినవి అన్నీ రిలీజ్ అవ్వాల్సినవి కదా ఒకదానికోటి ఒకదానికోటి రిలీజ్ అవ్వటం వెళ్తూ ఉంటే చివరికి నన్ను అందరూ తిట్టడం నేను తిట్టలేదు నన్ను బాగా ఏంటంటే నీది వేరే సినిమా నీకు పోటీ అది పర్వాలేదు నీ సినిమా నీకే పోటీ నీ మీద ఎక్కుతుంటే మిమ్మల్ని నీ సినిమా మీద నీ సినిమా ఎక్కుతుంది మరి అవన్నీ నువ్వు చూసుకోవా అది అని అంటే అప్పట్లో తెలిసేది కదా అయింది అప్పటికి అయిపోయింది సో కొన్ని మనం అనుకునే లోపల అయిపోతాయి జీవితం అంటే అంతే మనం అనుకునే లోపల అది అయిపోతుంది ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకోవాల్సింది గమ్మత్తే ఉంటాయి అని అంటే హీరోగా ఆ రోజునే చేస్తూ నాకున్న అవకాశాలకి ఎక్కువ సినిమాలు చేయడం వల్ల రిలీజుల్లో ఒకదాని మీద ఒకటి ఎక్కేయటం అది జరిగింది కదా మరి ఇప్పుడు అద్భుతమైన క్యారెక్టర్లు ఈ నలభై రెండేళ్ళ తర్వాత అన్ని గుర్తుండిపోయే పాత్రలు నాకు ఈ జనరేషన్ దర్శకులు రచయితలు అందరూ నిర్మాతలు ఇస్తున్నప్పుడు ఈ స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఒకదాని మీద ఒకటి ఎక్కడ ఏంటి ఇది టూ మచ్ కదా రెండు రిలీజ్ సో మిమ్మల్ని మీరు అర్థం కదా అదే లేదు ఏం లేదు పండగ కాబట్టి మీకు నేను ఇచ్చే ఆప్షన్ ఏంటంటే ఇది బ్రహ్మాండమైన సంక్రాంతి పండగ బందే ఈ పండక్కి మనం ఒక సినిమా చూసి ఆగిపోవాల్సిన అవసరం లేదు బోడంత అవకాశం ఉంది నాలుగైదు సినిమాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఆడిన రోజులు ఉన్నాయి అందుకని హ్యాపీగా ఒక సినిమా చూసి రెండో సినిమా చూసి అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఉంటాయి అందరూ అద్భుతమైన సినిమాలు తీశారు మీరు అన్నీ చూడవచ్చు రకరకాలుగా ఎంజాయ్ చేయొచ్చు సార్ నాకు మీకున్నది ఎనర్జీ నేను అయ్యే వరకు కూడా నాకు కాస్త ఇవ్వండి చిట్కా ఏంటి చిట్కా అంటే అమ్మా మీ వాళ్ళు అందరూ నిజంగానే ఎప్పుడు అడిగే క్వశ్చన్ ఇది మంచి క్వశ్చన్ ఎనర్జీ ఎప్పుడు వస్తుంది సంకల్పంతో వస్తుంది మనం ఈ పని చెయ్యాలి మనం ఈ పని చెయ్యాలి అని ఎంత నీకు స్ట్రాంగ్ సంకల్పం సంకల్పం అంటే నీకు ఒక డెసిషన్ ఎప్పుడైతే ఉంటుందో దాన్ని బట్టి నీకు ఎనర్జీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సో నీకు ఆ పని మీదే ఉంటుంది తప్ప నా మీద జనరల్ కామెంట్ అదే కదా ఏ నేను పొద్దునొచ్చినప్పుడున్న ఎనర్జీ రాత్రి రెండున్నర కూడా అట్లాగే ఉంటాడు ఈయన ఏం మార్పు అంటే మనకు ఆ పని మీద మనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఆ పని మీద ఇప్పుడు సినిమా ఉంది సినిమా ప్యాషన్ నాకు ఇష్టం సినిమా అంటే మనకు బాగా ఇష్టమైనటువంటి ప్యాషను సో ఏదైతే ఇష్టం అవుతుందో దాంట్లో మనకి టైర్డ్నెస్ లేకపోతే దాంట్లో విసుకో లేకపోతే ఇంకోటి రాదు అసలు నేను ఎన్నిసార్లు ఆలోచించినా నాకు అనిపించేది అదే ఇది మనకి ఇష్టమైన పని అందుకని మనకు దాంట్లో కొట్టడం ఉండదు సో పనిని ఇష్టపడటమే ఇంపార్టెంట్ అది ఏ పనైనా మనం ఇష్ట ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇష్టమైనప్పుడు అద్భుతంగా చదువుకునే వాళ్ళు ఉన్నారు అద్భుతంగా కొత్తవి కనిపెట్టే వాళ్ళు ఉన్నారు అద్భుతమైన పెర్ఫార్మర్స్ ఉన్నారు అద్భుతమైన రాజకీయ నాయకులు ఉన్నారు అద్భుతమైన ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు వీళ్ళంతా ఇలా ఉండడు అద్భుతమైన పెయింటింగ్ వేసేవాళ్ళు ఉన్నారు ఇట్లా అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళు గొప్పవాళ్ళు అవ్వడానికి కానీ ఎనర్జెటిక్గా పనిచేయడానికి కారణం దాని మీద ఇష్టమే ప్యాషన్ దాని మీద ఉన్న ఇష్టం అది నిజమని నేను నేను నమ్ముతాను ఏదైనా నాతో స్టార్ట్ అవ్వాలి దీక్ష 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 ఇప్పుడు ప్రతి ఒక్క సినిమా మీరు స్నేహం నుండి చూసుకుంటే ఇప్పుడు కాలేజ్ కుమార్ వరకి టూ ఫార్టీ ఫైవ్ సినిమాలు చేశారు ఈ టూ ఫార్టీ ఫైవ్ డైరెక్టర్స్ మిమ్మల్ని ఊహించుకొని రాస్తారు అనే విషయం మాకు అర్థమైపోయింది సో ఆ పర్టికులర్ క్యారెక్టర్ ని మీరు ఆ సెకండ్స్ లోనే ఎట్లా మోల్డ్ అయిపోతారు ఇది యాక్చువల్గా ఏంటంటే మాకు ఫిల్మింగ్ షూట్లోనే రెండు మూడు సబ్జెక్ట్స్ చాలా ఉపయోగపడినాయి నాకు అబ్జర్వేషన్ ఇమాజినేషన్ ఇంప్రొవైజేషన్ ఇవన్నీ మాకు అంటే అన్ యాక్టర్ ప్రిపేర్స్లో అంటే ఒక నటుడిని తయారు చేయడానికి సిస్టమ్స్ ఇవన్నీ అందులో బాగా సక్సెస్ అవుతాయి అంటే అబ్జర్వేషన్ ఇప్పుడు కథ రాసేవాళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా వాళ్ళ ఇమాజినేషన్లో ఎక్కడో చూసిన క్యారెక్టరో ఎక్కడో తగిలిన క్యారెక్టరు లేకపోతే ఒక ఇమాజినరీ క్యారెక్టర్ ఏదో ఒకటి ఉంది అని అనుకో ఫర్ ఎగ్జాంపుల్ అది మనం తీసుకోవటమే మన అబ్జర్వేషన్లో ఇప్పుడు ఆ నలుగురు సినిమా ఉంది ఆ నలుగురు సినిమాలో హెవీనెస్ రఘురామ్ అని ఆ పాత్రికేయుడు క్యారెక్టర్ అనుకోండి వెంటనే మనం ఒక రామజీరు గారు ఒక ఇట్లా మనకు తెలిసిన వాళ్ళు ఎవరిని అబ్జర్వ్ చేసిన దాంట్లో ఉంటుంది దాంట్లో క్యారెక్టరేషన్ నువ్వు ఫిట్ ఇన్ చేయాలి అని అంటే మా నాన్నగారు ఆయనంత టీచర్ మా నాన్నగారు స్కూల్ టీచర్ ఆయనంత సీరియస్గా ఉండేవారు సీరియస్నెస్ ఉంటే ఆయనది వాడటం కొంచెం సరదాగా ఉన్నట్టయితే ఎన్టీ రామారావు గారు ఎలా బిహేవ్ చేశాడు ఇది వాడటం ఇవన్నీ కూడా వాడటం అనే మాట నేను ఎందుకు అన్నాను అని అంటే నువ్వు అడిగిన దానికి ఆ క్యారెక్టర్లోకి ఎలా వెళ్తారు అంటే మనని మనం అడాప్ట్ చేసుకోవటం ఆ క్యారెక్టర్లోకి అయితేనే క్యారెక్టర్లా కనపడుతుంది లేకపోతే అన్నీ ఒకటిలా ఉంటాయి కదా ఇప్పుడు ఇప్పుడు మనకున్న నాకున్న ఒక అదృష్టం ఏంటయ్యా అంటే అటు పెళ్లి పుస్తకం వేరేగా ఉంటుంది ఇటు లేడీస్ టైలర్ వేరేగా ఉంటుంది అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ముచ్చు వేరేగా ఉంటుంది వేరుగా ఉంటుంది ఆనలుగురు వేరుగా ఉంటుంది ఎఫ్ టూ వేరుగా ఉంటుంది మహానటి వేరుగా ఉంటుంది ఓ బేబీ ఇంకొకలా ఉంటుంది సో వీటన్నిటికీ అవకాశం ఏంటయ్యా అంటే ముందు అద్భుతమైన విషయం ఏంటంటే ఈ జనరేషన్ వాళ్ళు నాకు అవకాశం ఇవ్వటం ముందు థ్యాంక్స్ ఫర్ దెమ్ ముందు ఈ ఈ క్రెడిట్ వాళ్ళకి చెందుతుంది వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకుని ఈ పాత్రని ఇలా తయారు చేసుకున్నారు అని అంటే ఆ తయారు చేసుకున్న పాత్రలోకి మనం ఎంత కష్టపడి చేస్తామనేది లెక్క నైన్టీన్ సెవెంటీ సెవెన్లో స్నేహం సినిమా మొద్దటి సినిమా ఆ సినిమా ఫస్ట్ డే షూట్కి మీకు కాల్ షీట్ రాగానే ఫస్ట్ డే సెట్లో అడుగు పెట్టగానే వాట్ ఆల్ ద థింగ్స్ మీ మైండ్లో రన్ అయినాయి నిజంగా నిజం చెప్పాలి అంటే మాత్రం చాలా ఫ్రాంక్గా చాలా మంది అట్లా చెప్పకపోవచ్చేమో ఫస్ట్ డే అంటే రాజమండ్రిలో ఒక కాలేజీలో షూట్ అదే కాలేజీ లోపల అంటే క్లాస్ రూమ్ లోపల జరిగే సీన్తో స్టార్ట్ చేసాము వెరీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏంటయ్యానంటే ఫిల్మింగ్ షూట్లో గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన అవిపరీతమైన ఓ ఇంత చేసేయాలనే ఓ తాపత్రయం బాపు గారు పైగా ఆల్రెడీ అసలు ఆయన మహాను అద్భుతమైనటువంటి మహా దర్శకులు ఎంత గొప్పవాడు బాపు గారు బాపు గారు డైరెక్షను ఇషానార్య అని ఇండియా లెవెల్లో కెమెరామెన్ ఇవన్నీ అందరూ ఉన్నారంటే నేను నిజంగా చెప్తున్నాను కంగారులోనే సగం అయిపోయింది వెరీ ఫ్రాంక్లీ స్పీకింగ్ అప్పుడు మనం ఇది ప్లాన్ చేసి చేద్దాం ఇది అలా పెర్ఫామ్ చేద్దాం అంత సీన్ లేదు అది చెప్పింది చేసేసి బయటకు వచ్చేటప్పటికే మనకి పాస్ అయ్యే పాస్ అయ్యవరా బావ సో ఫోర్ అండ్ హాఫ్ డికేడ్స్లో నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ అలా వైకుంఠపురంలో వరకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్టిస్ట్ ఇన్ అండ్ అరౌండ్ ఎన్నో చేంజెస్ వచ్చినాయి డిజిటల్ మీడియా కానీ లేకపోతే ఎవ్రీథింగ్ టెక్నాలజీ కానీ సో ఏమేమి చాలా తేడాలు మీరు గమనించారు అసలు టు బి వెరీ ఫ్రాంక్ సినిమాలోనే ఫిల్మ్స్లో ఫిలిం పోయింది ఫిలిమ్స్లో ఫిల్మ్ పోవట్లేదు కదా డిజిటల్ అయిపోయింది కదా మొత్తం అంత ముందు సినిమా అంటే ఇట్లా పెట్టి డబ్బాలు ఒక ముప్పై రెండు ముప్పై మూడు డబ్బాలు మోసుకొని వెళ్ళేవాడు సరదాకి అన్ని పనుల్లోనూ ఎంటర్ అయ్యి నేను నాకు అది ఒక సరదా నేర్చుకోవడం సరదా అన్ని అని ఎడిటింగ్ రూమ్కి ఇట్లా డబ్బాలు మోసుకెళ్ళేవడం ఇప్పుడు మొత్తం నాలుగు వందల కోట్ల సినిమా మూడు వందల కోట్ల సినిమా కూడా ఇంత అయిపోయింది ఏమంటే చిప్పు మొత్తం సినిమా ఇంత అయిపోయింది సినిమా యాజ్ బికమ్ సో స్మాల్ సో మార్పులు అనంటే కనుక నా పరంగా చెప్పాలి అని అంటే నాకు అది అది అదృష్టంగా నేను భావిస్తూ ఉంటాను ఎందుకనంటే మిచ్చల్ కెమెరా అని ఉండేది తప్పేంత మన మాయబజార్లు ఇవన్నీ తీసిన సినిమా కెమెరాలు ఇంత పెట్టి వస్తే ఇట్లా కెమెరా మూవ్ అవుతుంది ఒక దాంట్లోంచి ఒక స్ట్రైట్గా వ్యూ ఫైండర్ కనపడదు పక్కన వ్యూ ఫైండర్ వేరేగా ఉంటుంది ఫ్రేమ్ వేరేగా ఉంటుంది అందులో చూసి మూసి ఈ ఫ్రేమ్ని వీళ్ళు ఆ కెమెరా దగ్గర నుంచి ఇదిగో ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు సెవెన్ డీ ఫైవ్ డి ఈ కెమెరాల వరకు కూడా ఫైవ్ డీలు ఈ కెమెరాలు వచ్చేసినాయి కదా అంటే ఇండియా స్టిల్ తీసేస్తున్నారు దాంతోనే సినిమా కూడా తీసేస్తున్నారు అంత మార్పులు అంటే జనరేషన్లో మధ్యలో ఎన్ని రకాల కెమెరాలు మారుతూ వచ్చినాయి ఎన్ని రకాల జ మూడు నాలుగు జనరేషన్లు మారి వచ్చాను నేను ఇప్పటికీ ఇప్పుడు కుర్రాళ్ళు అంటే సూపర్ స్టార్ మహేష్ బాబు దగ్గర నుంచి బన్నీ అల్లు అర్జున్ దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి అందరు లవ్లీ బాయ్స్ వీళ్ళందరితో పని చేస్తున్నాను అని అంటే ఒక్కోసారి నమ్మబుద్ధి ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యాం మేము కృష్ణ గారు బాబు గారు రామారావు నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు రామారావు గారితో దగ్గర నుంచి కృష్ణ బాబు గారితో అయితే మరీ ఎక్కువ అనయ్యను వాళ్ళిద్దరితో మరీ ఎక్కువ చేశాను ఆ జనరేషన్ నుంచి ఇప్పుడు ఈ జనరేషన్ వరకు నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ మారుతూ వీళ్ళందరితోనూ కూడా నేను బాగానే అడ్జస్ట్ అయ్యానని ఓబీబీ వరకు నమ్మొచ్చు బూళ్ళని మార్పులు కెమెరాలు మారినాయి ఆర్టిస్టులు పెర్ఫార్మెన్సెస్ మారని టు బీ వెరీ ఫ్రాంకు ముందు రోజుల్లో ఏరా అంటే ఎరా అని ఉండేది ఇప్పుడు అసలు ఎంత అయిపోయినాయి ఇక్కడికి వచ్చేసి కెమెరా ఇక్కడ పెట్టి ఎంత సెన్సిటివ్ అయిపోయిందంటే అనే పరిస్థితికి వచ్చాం అంటే మార్పు జనరేషన్ మార్పులు అన్ని రకాల మార్పులు వచ్చినాయి బట్ ఇంకా ఇక్కడ ఉండడానికి కారణం మాత్రం నేను జనరేషన్ జనరేషన్ మార్పుకి నేను వాళ్ళ తగినట్టుగా నేను అడాప్ట్ అవటమే నేను అనుకుంటున్నాను సో ఒక సెరమిక్ ఇంజనీరింగ్ స్టూడెంట్గా కాలేజ్ డేస్ ఇప్పుడు మీ క్లాస్మేట్స్ ఏమంటున్నారు నాకున్న ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా గూడూరులో సెరమిక్ ఇంజనీరింగ్ చదివాను నేను నా క్లాస్మేట్స్ నా రూమ్మేట్సు అందరూ కూడా నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే ఇప్పుడు నువ్వు ఇందాక రాగానే నన్ను ముట్టుకోవచ్చా మీ మనిషి అయినా ముట్టుకోవచ్చా అని ఎలా నువ్వు అంటే నలభై ఏళ్ళు కెరియర్ని నువ్వు నోట్ చేసి నువ్వు అసలు నీకు ఊహ వచ్చిన దగ్గర నుంచి రాజేంద్ర దగ్గర సినిమాలన్నీ చూసి ఈ మనిషి అయినా ఇవన్నీ చేసిందని ఒక తిరుగుతుంది కదా సేమ్ అది నీకు నీకు అర్థమవుతుంది నీ ఫేస్ చూస్తే అర్థమవుతుంది నాకు సో ఈ ప్రాబ్లము నాతో పాటు చదువుకున్న వాళ్ళు నా రూమ్లో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా రాజా నన్ను రాజా అంటారు వాళ్ళందరూ ఇట్లా ఇట్లా ఏంట రారా అని నేను భుజమే చేయిస్తే వాళ్ళకి వింతగా ఉంది నిజమేనా నేనేనా ఆ రూమ్లో పక్కన మనం పడుకున్నవాడైనా మనం ఆడుకున్నవాడైనా అదొక గమ్మత్తైన స్థితి ఇది మరి సెలబ్రిటీస్కి ఉన్న ప్రాబ్లం నాకు తెలియదు కానీ బట్ నేనైతే మాత్రం వాళ్ళ మీద ఎక్కేసి ఎక్కేసి నేను నేను చాలా హ్యాపీగా ఉంటాను వాళ్ళకి మాత్రం ఆ ఎంబారసింగ్ ఇంకా అలా ఉంది ఇప్పుడు నిజమేనా ఇప్పుడు నేను కనపడను ఇప్పుడు మీకు ఎక్కడ కనపడతాను నువ్వు గజేంద్రుడు కనపడతాడు లేకపోతే రాజేంద్రుడు కనపడతాడు సేమ్ మీద కూర్చున్నా అద్భుతం అసలు దాంతో అదే చెప్పే ఇందాక చెప్పావే లోకి ఎలా వెళ్తారు అన్నట్టుగా దాన్ని ఫ్రెండ్ చేసుకోవటానికి గజేంద్రుడు ఏనుగు ఏదైతే ఉందో దాన్ని దానికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఈ దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి ఆ మామిటి ఎవరైతే ఉన్నారో దాంతోపాటు వచ్చిన ట్రైని ఎవరైతే ఉన్నారో అతను ఏమేమి చేస్తున్నాడో అవి చూసేవాడిని దానికి ఏదన్నా ఒకటి చేయమని చెప్పి అది చేయగానే నోరు తెరుస్తుంది అది అంటే ఏమైనా పెట్టమని సో అతని జేబులో చెరుకు ముక్కలు ఉండేవి జేబులోంచి ముక్క తీసి నోట్లో వేసేవాడు దానికి అది ఓకే అనుకుని హ్యాపీ అయ్యేది ఓహో ఇలా ఉందని చెప్పి అని పిలిచి నేను పక్కకి ఆడి జేబులో ఉన్నాయని నా జేబులో పెట్టుకున్నా ఈ చిక్కీలు చిక్కీలు ఉంటాయి కదా చిక్కిలు జేబులో నున్ను చెరుకు మొక్కలు జేబులో పెట్టుకున్నాను అది షార్ట్ అనగానే ఆ నోరు తెరిస్తే వాడి దగ్గర నోరు తెరవగానే నేను వెళ్ళి నేను ఓటేసాను నాతో పాటు వచ్చేసింది ఇంకా మీరు నమ్మాలి మన ఇంట్లో మనం పెట్స్ డాగ్స్ కుక్క పిల్లల్ని మనం ఎలా ప్యాంపర్ చేసి మీద ఎక్కించుకుని ఉంటామో సేమ్ అంతే ఏమీ తేడాలి సైజు పెద్దది అంతే తప్పితే ఇట్స్ ఆల్సో లైక్ క్యూట్ వన్ ఆఫ్ ద ఫ్యామిలీ మెంబర్ మెంబర్స్ అయిపోతుంది ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ అయిపోయింది అంతే అంత మీరు చెప్తుంటే నాకు ఇమ్మీడియట్ గా షూట్ అయిపోయినాక జూకి వెళ్ళేసి ఐ వాంట్ టు బట్ యు హావ్ టు నో వాళ్ళు రైట్ ట్రైనీస్ దగ్గరికి గబగబా వెళ్ళిపోయి మన పాటి మనం చేయకూడదు యూ హ్యావ్ టు టేక్ ద సేఫ్టీ అండ్ దెన్ డూ ఇట్ ఎప్పుడు అనిమల్స్ అవి మనకు తెలియనప్పుడు అవి తెలుసుకుని చేయొచ్చు అది ఎనీథింగ్ ఎవ్రీథింగ్ ఉండేది అబ్జర్వేషన్లోనే నేనైతే నేర్చుకున్నాను ఫస్ట్ దిస్ఇస్ అబ్జర్వేషన్ అబ్జర్వేషన్లోనే జీవితం అబ్జర్వేషన్లోనే పెర్ఫార్మెన్స్ అబ్జర్వేషన్లోనే లైఫ్ అన్నీ తెలిసేది అక్కడ